హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంగా రెడీమేడ్ ట్రీస్ మన ఇంటి ముంగటకే. ఇక వినండి ఈ అంశం. అందుకోండి రెడీమేడ్ వృక్షాలు. ఒక్కసారి ఊహించండి, ఒక్క రోజులోనే మీ లాన్లోకి యాభై ఏళ్ల వయసున్న వృక్షం వచ్చి వాలితే, వారం క్రితమే తెచ్చి మీ పెరట్లో నాటిన ఆ పదిహేనేళ్ల వయసున్న మామిడి చెట్టు కాయలు కాసేస్తుంటే, రెడీమేడ్ వస్త్రాలు వస్తువులు మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం. ఇప్పుడు చెట్లు కూడా రెడీమేడ్గా దొరుకుతున్నాయి. నారు పోసి నీరు పెట్టకుండా ఏకంగా చెట్ల నుంచి ఫలాలనే తెంపుకోవచ్చు. అదెలా అంటారా? కడియం నర్సరీలకు పదండి మరి. అందమైన మొక్కలంటే టక్కున గుర్తొచ్చే కడియం నర్సరీల్లో దశాబ్దాలు శతాబ్దం పైబడిన భారీ రెడీమేడ్ వృక్షాలు సైతం అందుబాటులో ఉంటున్నాయి. మొక్కల పెంపకంలో ప్రయోగాల్లో అంతర్జాతీయ ఖ్యాతి పొందిన నర్సరీల్లో ఇప్పుడు కొత్త తరహా మార్కెట్ ఊపందుకుంది. అనివార్య కారణాలతో తొలగించిన లేదా సాధారణ వాతావరణంలో ఒరిగిన భారీ వృక్షాలు చెట్లను సేకరించి జీవం పోసి ప్రజల అభిరుచులకు అనుగుణంగా తీర్చిదిద్ది విక్రయానికి సిద్ధం చేస్తున్నారు. అక్కరకు రాని వాటిని అక్కును చేర్చుకున్న పరిస్థితి. రోడ్ల విస్తరణలో ఎన్నో ఏళ్ల వయసున్న వృక్షాలను తొలగించాలి. ఇళ్ల మధ్య ప్రమాదకరంగా మారిన చెట్లను తీసేయాలి. ఈదురుగాలులకు ఒరిగిన వాటిని తరలించాలి. ఈ అవకాశాలనే ఏపీలోని కడియం రైతులు అందిపుచ్చుకుంటున్నారు. అలాంటి వృక్షాలను సేకరించి ప్రాణం పోస్తున్నారు. దిగుబడి రాక భూమిని ప్రత్యామ్నాయ అవసరాలకు వినియోగించుకోవాలనుకునే కొబ్బరి రైతుల నుంచి ముప్పై నుంచి నలభై ఏళ్ళున్న చెట్లను సేకరించి నర్సరీలకు తరలించి వాటిని అలంకరణకు ఉపయోగపడే రెడీమేడ్ వృక్షాలుగా మార్చేస్తున్నారు. కడియం నర్సరీల్లో రావి, మర్రి, కొబ్బరి ఇటువంటి వాటితో పాటు వాటర్ యాపిల్, పనస, గానుగ, లక్ష్మణ ఫలం, రామాఫలం, తాడి, మేడి, బాదం, కదంబం, ఆకాశమల్లి, నాగమల్లి, ఈత తదితర రకాలు అందుబాటులో ఉన్నాయి. ఏమైనా భలే గిరాకీ. మార్కెట్లో ఈ తరహా వృక్షాలు ఆ చెట్లకు ఆదరణ పెరుగుతుంది. కార్పొరేట్ కార్యాలయాలు, భారీ లేఅవుట్లు, విల్లాలు, రిసార్ట్స్, హోటళ్ళు, దాబాల్లో ప్రత్యేక ఆకర్షణగా వీటిని ఏర్పాటు చేస్తున్నారు. వీటిని మొక్కలుగా నాటితే అవి పెరిగేందుకు ఎక్కువ సమయం పడుతుందన్న కారణంతో నేరుగా వృక్షాలనే కొనుగోలు చేస్తున్నారు. నచ్చిన చోట పాతి చుట్టూ సిమెంట్ దిమ్మె నిర్మించి రచ్చబండలా ఏర్పాటు చేసుకుంటున్నారు. పరిశ్రమలు, కార్పొరేట్ సంస్థల్లోనూ మాల్స్లోనూ ఇవి ఏర్పాటవుతున్నాయి. రెడీమేడ్ కొబ్బరి, ఈత చెట్లకు దేశవ్యాప్తంగా గిరాకీ ఉందని కడియం రైతులు చెప్తున్నారు. వీటిని అలంకరణ కోసం ఎక్కువగా వినియోగిస్తారని చెబుతున్నారు వారు. ఇక సంరక్షణే కీలకమైంది. కుప్పకూలిన వృక్షాలకు ప్రాణం పోయటం ఆషామాషి కాదు. వేళ్లతో సహా పెకలించి తరలించి అవి మళ్ళీ చిగురించే వరకు కంటి పాపలా కాపాడాల్సి ఉంటుంది. వీటిని గుర్తించిన తరువాత దాన్ని వేళ్ళు కొమ్మలు తొలగించి కాండాన్ని ట్రాలీ లారీల్లోకి ఎక్కించి నర్సరీకి తరలిస్తారు. ముందుగా కావలసిన పోషకాలను అందిస్తారు. కొమ్మలు కత్తిరించిన ప్రాంతాల్లో రసాయనాలు పూసి అవి మూడు వారకుండా జాగ్రత్త పడతారు. నేలపై ఇనుప మెష్ వేసి దానిపై అడుగు మేర ఇసుక వేసి మొక్కలను క్రేన్లతో నిలబెడతారు. దాని చుట్టూ వలయాకారంలో కవచం ఏర్పాటు చేస్తారు. అందులో నల్ల ఎర్రమట్టితో పాటు కొబ్బరి పొట్టును వేసి ఆ వృక్షం మళ్ళీ చిగురించి పచ్చదనంతో కళకళలాడేంత వరకు పర్యవేక్షిస్తారు. వీటి పొడవు, వయసు ఆధారంగా వాటి ధర నిర్ణయిస్తారు. ఒక్కో వృక్షం తీసుకొచ్చి చిగుర్లు వచ్చేంత వరకు మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు వ్యయం అవుతుందని రైతులు చెప్తున్నారు. కడియం మండలం బుర్రిలంకకు చెందిన కొత్తపల్లి వీర వెంకట సత్యనారాయణమూర్తి వివిధ జాతులకు చెందిన ముప్పై నుంచి నూట ఇరవై ఏళ్ల వయసున్న సుమారు యాభై వృక్షాలను ఈ విధంగానే సేకరించి చిగురింపజేశారండోయ్. కాబట్టి రెడీమేడ్ ట్రీస్ మన ఇంటి ముంగటకే అనేటువంటి ఈనాడు సమాచారం రాజమహేంద్రవరం న్యూస్ టుడే కడియం వారి సౌజన్యంతో మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. రెడీమేడ్ ట్రీస్ మన ఇంటి ముంగటికే. విన్నారుగా, ధన్యవాదాలు.